Telangana క్యాబినెట్లోకి మాజీ క్రికెటర్ అజారుద్దీన్. రాష్ట్రంలో మొంథా తుఫాన్ ఎఫెక్ట్, జిల్లాలో కుండపోత వానలకు ఉప్పొంగిన వాగులు. ఇలాంటి టాప్ 10 Telangana News ఇప్పుడు చూద్దాం. తెలంగాణ క్యాబినెట్లోకి మాజీ క్రికెటర్ అజారుద్దీన్ చేరబోతున్నారంటూ వార్తలు వినిపిస్తున్నాయి. ఎల్లుండి జరిగే తెలంగాణ క్యాబినెట్ విస్తరణలో మంత్రిగా అజారుద్దీన్ ప్రమాణ స్వీకారం చేసే అవకాశం ఉందని సమాచారం. ప్రస్తుతం మంత్రివర్గంలో 3 క్యాబినెట్ పదవులు ఖాళీగా ఉన్నాయి. అయితే అజారుద్దీన్తో ఒక పదవిని భర్తీ చేసేందుకు సర్కార్ కసరత్తు చేస్తోంది. తెలంగాణలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు తగ్గబడుతున్న వేళ అధికార కాంగ్రెస్ పార్టీలోకి వలసలు జోరుగా కొనసాగుతున్నాయి. తాజాగా గాంధీభవన్ వేదికగా కల్వకుర్తి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి ఆధ్వర్యంలో దాదాపు 50 మంది బీజేపీ, బీఆర్ఎస్ నేతలకు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు మంత్రి పొన్నం ప్రభాకర్. మొంథా తుఫాన్ ప్రభావంపై సీఎం రేవంత్ రెడ్డి రివ్యూ నిర్వహించారు. ప్రస్తుతం జిల్లాలో కురుస్తున్న వర్షాలపై ఆరా తీశారు. భారీ వర్షాలతో ప్రజలు, అధికారులు అలర్ట్గా ఉండాలంటూ రేవంత్ సూచించారు. లోతట్టు ప్రాంతాల వారిని సహాయక శిబిరాలకు తరలించాలని, రిజర్వాయర్లు, చెరువులు, కుంటల నీటి మట్టాన్ని ఎప్పటికప్పుడు పరిశీలించాలని అధికారులకు ఆదేశించారు. కరీంనగర్ జిల్లా గంగాధర మండలం కురిక్యాల ప్రభుత్వ జూనియర్ కాలేజీని సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి ఆకస్మికంగా తనిఖీ చేశారు. స్కూల్లో జరిగిన ఘటన దృష్ట్యా విద్యార్థులకు భరోసా కల్పించారు. ఇలాంటి ఘటనలతో లెక్చరర్స్, సిబ్బంది ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. నాగర్ కర్నూలు జిల్లాలో కుండపోత వర్షాలు కురుస్తున్నాయి. దీంతో లింగాల మండలం ఆపు సలికుంట, అంబటిపల్లి గ్రామాల మధ్య వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. అయినా వాగు దాటేందుకు కారులో వెళ్తున్న ఒక వ్యక్తి ప్రయత్నించి వరదలో చిక్కుకుపోయాడు. దీంతో వెంటనే గమనించిన స్థానికులు జేసీబీ సాయంతో కారులో చిక్కుకున్న వారిని రక్షించారు. మొంథా తుఫాన్ ప్రభావంతో ఖమ్మం జిల్లాలో భారీ వర్షం కురుస్తోంది. భారీ వర్షం కారణంగా వాగులు పొంగి పొర్లుతున్నాయి. నిమ్మ వాగులో ఒక డీసీఎం వాహనం గల్లంతయింది. భారీ వర్షానికి వాహనం డ్రైవర్ నిర్లక్ష్యంగా వెళ్లడంతో వరద ఉధృతికి డీసీఎం వాగులో కొట్టుకుపోయింది. హైదరాబాద్లో మొంథా తుఫాన్ తీవ్ర ప్రభావం చూపిస్తోంది. భారీ వర్షం కారణంగా నగరంలోని జంట జలాశయాలకు వరద ఉధృతి పెరిగింది. దీంతో ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ నుంచి మూసీకి నీటిని విడుదల చేశారు అధికారులు. ఉస్మాన్ సాగర్ 10 గేట్లను ఎత్తగా అటు హిమాయత్ సాగర్లో కూడా 10 గేట్లను ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. నల్గొండ జిల్లా దేవరకొండలో వర్షం బీభత్సం సృష్టించింది. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షానికి లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. కొమ్మేపల్లి గిరిజన గురుకుల పాఠశాల భవనం పూర్తిగా జల దిగ్బంధంలో చిక్కుకుంది. ఇక పాఠశాల ఆవరణలో మోకాళ్లతో వరద నీరు నిలిచిపోయింది. దీంతో విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్లోని దిగువ మానేరు జలాశయం పూర్తి స్థాయిలో నిండింది. దీంతో ఇరిగేషన్ అధికారులు 2 గేట్లను ఎత్తి 4000 క్యూసెక్కుల నీటిని విడుదల చేశారు. ప్రస్తుతం ప్రాజెక్టులో 24 టీఎంసీల నీరు నిల్వ ఉంది. వచ్చే ఇన్ఫ్లో ఆధారంగా గేట్లు ఎత్తడం, మూసివేయడం చేస్తామని ఇరిగేషన్ అధికారులు చెబుతున్నారు.